Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ DV Srinivasarao ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు మద్యం కుంభకోణం కేసులో విచారణ వేగవంతం చేసింది సిట్ బృందం. ఈ నేపథ్యంలోనే సాక్షిగా విజయసాయి రెడ్డి, నిందితుడిగా మిథున్ రెడ్డి హాజరు కాబోతున్నారు. అయితే విజయసాయి రెడ్డి కోసం ఒక నూట ముప్పై ఐదు ప్రశ్నలు రెడీగా ఉన్నాయని ఇప్పటికే వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ కుంభకోణం దర్యాప్తులో ఏం చెప్పబోతున్నారు విజయసాయి రెడ్డి సాక్షిగా? మరోపక్క మిథున్ రెడ్డి తన విచారణని ఆడియో వీడియో రికార్డింగ్ చేయాలని చెప్పేసి దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని తోసిపోసడం జరిగింది. ఆయన భయం ఏంటి అసలు? విజయసాయి రెడ్డి నిన్న హాజరు కాకపోవడానికి కారణం ఏంటి? ఈ రోజు హాజరు కావడానికి కారణం ఏంటి? ముందస్తు జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నాడా? మీ కోణంలో దీని విశ్లేషణ ఏంటి?
అంటే విజయసాయి రెడ్డి ఇప్పుడు పదిన్నరకి సిట్ దర్యాప్తుకి ఆయన అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన సందర్భంగా మరి దగ్గర దగ్గర ఒక వంద ప్రశ్నలు ఆయన్ని సంధించిన నేపథ్యంలో ఆయన ఇచ్చినటువంటి జవాబుల పట్ల అందరి ఆసక్తి.
అవును.
బయటకు వచ్చి ప్రెస్ మీట్లో గతంలో ఏం మాట్లాడాడో మనం చూసాం. ఆయన గతంలో ఇదే విచారణకు హాజరై ఆయన వచ్చిన పని ఏంటి? కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు మూడు వేల ఆరు వందల కోట్లు ఏది పాయింట్ బ్లాంక్లో కేవీ రావుని బెదిరించి షేర్లు మార్చుకున్న ఆ దాంట్లో అక్కడ కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్పాడు.
ఓకే.
బయటకు వచ్చి మీడియాతో ఏమని చెప్పాడు? లిక్కర్ మాఫియాలో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. ఆ దెబ్బ నుంచి కసిరెడ్డి రాజు పరారు.
అవును.
ఏది అసలు ఆయన ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. మనం చూసాం ఇక్కడ హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో, అటు నానక్రామ్ కూడా ఆ ఏక్తా విల్లాస్లో కానీ, లేకపోతే మంచిరేవుల వాళ్ళ అత్తమామల ఇల్లు కానీ, మొత్తం అంతా గాలింపు, ఎక్కడ దొరకలేదు. ఎక్కడో ఫామ్ హౌస్ హైదరాబాద్ శివారుల్లో ఉన్నాడంటే అక్కడికి వెళ్ళి తనిఖీ చేస్తే జంప్. ఏంటి అక్కడ ఒక లగ్జరీ కారు స్వాధీనం. ఆ కారు ఖరీదే కోటి ముప్పై మూడు లక్షలు. అంటే లిక్కర్ మాఫియాలో ఇప్పటికే వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారాడని ఆయన ఆల్రెడీ వన్ సిక్స్టీ ఫోర్ వాంగ్మూలం ఇచ్చాడు మ్యాజిస్ట్రేట్ సమక్షంలో. ఆ తర్వాతే అతన్ని ప్రభుత్వం రిలీవ్ చేసింది అంటున్నారు. అంటే వాసుదేవరెడ్డి మొత్తం అందరినీ ఫిక్స్ చేశాడా? ఇప్పుడు అలీబాబా అరడజను దొంగల, జగన్ బాబా వీళ్ళు ఎంతమంది దొంగలు, అరవై దొంగల. ఇది ఒక ఏడంచెల వ్యవస్థ అన్నారు. డిస్టిలరీలు ఇరవై రెండు కబ్జా చేశారన్నారు. అసలు విజయసాయిరెడ్డి అల్లుడే ఒక డిస్టిలరీ పెట్టాడన్నారు, అదానీ డిస్టిలరీస్. అసలు ఇందులో విజయసాయిరెడ్డి పాత్ర ఈ మద్యం కుంభకోణంలో మొత్తం నెట్వర్క్ అంతా బిల్డ్ చేసింది ఆయనేనని, డిస్టిలరీల రిప్రజెంటేటివ్స్, క్యాష్ రిప్రజెంటేటివ్స్ అంటే వాళ్ళు వచ్చి నగదు చెల్లించే వాళ్ళే.
ఓకే.
ఒక బ్రాందీ కేసుకి రెండు వందల యాభై నుంచి నాలుగు వందలు, బీర్ కేసుకి నూట యాభై నుంచి మూడు వందలు. ఆ వసూళ్లు చేసిన డబ్బే నెలకి రెండు కోట్లని.
రోజుకి రెండు కోట్లని నెలకు అరవై కోట్లు, మూడు వేల నూట పదమూడు కోట్లు వసూళ్లు జరిగాయని, అందులో twenty percent Kasireddy Raj commission అని.
ఉమ్. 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 ఉమ్.
ఆయన ఏంటి money handlers, money couriers, coordinators.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కసిరెడ్డి రాజ్, ఆ తర్వాత పెద్దరెడ్డి కొడుకు అంటే రేపు వచ్చే ఆయన ఎవరు, మిథున్ రెడ్డి.
ఉమ్. మిథున్ రెడ్డి.
రేపు మిథున్ రెడ్డితో పాటు ఆ డిస్టిలరీల యజమానులను కూడా పిలుస్తున్నారు.
ఓకే.
అంటే ఎవరెవరి డిస్టిలరీలు అయితే కబ్జాకి గురయ్యాయో, అటు విశాఖ డిస్టిలరీయా, పీకేఎమ్మా, లేకపోతే ఎస్పీవై ఆయన రెడ్డి గారు, ఆయన ఏంటి నంది పైప్స్ వాళ్ళ అల్లుడు, అంటే వీళ్ళందరూ మరి ఏమి వాంగ్మూలం ఇస్తారు, అప్రూవర్లుగా మారతారా, వాళ్ళ యొక్క కబ్జాలు ఎలా, వాళ్ళ యొక్క డి డిస్టిలరీలు ఎలా కబ్జా చేశారో చెబుతారా?
ఉమ్. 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 ఉమ్.
ఈ జే బ్రాండ్ల తయారీ ఒక చీప్ లిక్కర్ అంటే పది రూపాయలకే వీళ్ళు తయారు చేసేసి రెండు వందలకి అమ్మటం అంటే నూట తొంభై లాభం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఇంత లాభాలు వచ్చిన వ్యాపారం బహుశా ప్రపంచ చరిత్రలోనే లేదనుకుంటా. అసలు ఇది స్కామ్, ఎంత ఎంత స్కామ్ ఇది, లక్ష కోట్ల స్కామ్ అంటున్నారు. అంటే లక్ష కోట్ల మద్యం అమ్మారు, దాంట్లో నీకు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు క్యాషే, నో జీపే, నో ఫోన్పే, అసలు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు.
ఉమ్. ఉమ్.
అంత నగదే వసూలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆ నగదంతా ఏమైంది? Money laundering. Krishnadevarayalu లోక్సభలో మాట్లాడాడు, సునీల్ రెడ్డి అనేవాడు నాలుగు వేల కోట్లు ఈ డబ్బు మనీ లాండరింగ్ చేశాడు విదేశాలకు అన్నాడు.
అవును. ఉమ్.
దుబాయ్కి రెండు వేల కోట్లని అతను ఒక అత్యున్నత సభలో ఒక బాధ్యతాయుతమైన పార్లమెంట్ సభ్యుడు మాట్లాడటమే కాదు, మరి హోంశాఖ మంత్రి అమిత్ షాని కలిసి ఆధారాలు ఇచ్చాడన్నారు.
ఉమ్. ఉమ్.
మరుసటి రోజు ముఖ్యమంత్రి చంద్రబాబుని కలిసి ఆధారాలు ఇచ్చాడన్నారు.
ఉమ్.
అసలు ఇంతవరకు ఇది జరిగి ఇరవై రోజులు అవుతున్నా ఈడీ ఎందుకని సునీల్ రెడ్డిని ప్రశ్నించలేదు?
కరెక్ట్.
మనీ లాండరింగ్ జరిగిందా లేదా? అది నాలుగు వేల కోట్ల నలభై వేల కోట్ల?
ఉమ్. ఉమ్.
అసలు ఇందులో ఎంత నగదు కొల్లగొట్టారు అనేది అసలు అంచనాకే అందని పరిస్థితుల్లో
ఉమ్.
ఇప్పుడు మీరు ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్లే, అసలు అక్కడ మద్యం అమ్మల, పాలసీ మేకింగ్లోనే ముడుపులు, దానికే పదిహేడు మందిని అరెస్ట్ చేసింది సిబిఐ.
ఉమ్. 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 ఉమ్.
ఇద్దరు ముఖ్యమంత్రుల పీఠాలు కదిలిపోయాయి, కూలిపోయాయి.
ఉమ్. అవును.
అరవింద్ కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు, ఆయన ఉప ముఖ్యమంత్రి సిసోడియా జైలుకి వెళ్ళాడు, ఎంపీలు జైలుకి వెళ్ళారు, ఒక ముఖ్యమంత్రి కూతురు కేసీఆర్ కూతురు కవిత జైలుకి వెళ్ళింది, పారిశ్రామికవేత్త శరత్చంద్రారెడ్డి జైలుకి వెళ్ళాడు, ఆడిటర్ బుచ్చిబాబు జైలుకి వెళ్ళాడు, రాఘవరెడ్డి జైలుకి వెళ్ళాడు ఎంపీ కొడుకు.
ఉమ్. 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 ఉమ్.
రే ఇంతమంది వంద కోట్లలోనే నువ్వు అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉంటే దానికన్నా వెయ్యి రెట్ల స్కామ్ ఇది.
ఉమ్.
యాభై మూడు శాతం మంది లివర్ దెబ్బతింది, అసలు ముప్పై వేల మంది చనిపోయారన్నారు ఈ మందు తాగి.
ఉమ్. ఓకే. ఉమ్.
జే బ్రాండ్స్ ఏదో బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట, అమరావతి అంట, త్రీ క్యాపిటల్స్ అంట. అసలు ఈ పేర్లు మనం గతంలో ఎప్పుడు వినలేదు. ఐఎంఎఫ్ఎల్ని ఇక్కడికి రాకుండా బ్లాక్ చేయటం, వీళ్లే మద్యం తయారీ, వీళ్లే మద్యం సరఫరా, వీళ్లే మద్యం అమ్మడం, అటు వసూళ్ళు, ఇటు తయారీ, ఇటు సరఫరా, అంటే నాలుగు చేతుల ఎలా వీళ్ళు దోపిడీ చేశారో మద్యాన్ని అడ్డం పెట్టుకుని. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఏం చెప్పాడు, ఇవాళ విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు, రేపొద్దున అసలు మిథున్ రెడ్డి అరెస్టా? రేపొద్దున విచారణకు వస్తూ మీరు అన్నారు ఆయన ఏదో వీడియో ఆడియో రికార్డింగ్ చేయమన్నారు.
అవును సార్, ఇక్కడ ఈ పాయింట్ దగ్గరే ఆడ మీ విచారణలో నిజంగానే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, లేదంటే దుర్భాషలాడటం, ఇది ఈ వీటన్నిటికి భయపడి నా విచారణని వేగ వీడియో రికార్డింగ్ చేయండి, ఆడియో రికార్డింగ్ చేయండి అని ఆయన కోరుతున్నట్టు కోర్టు తిరస్కరించినట్టు తెలుస్తుంది.
ఆయన ఎంపీ, ఆయన మూడు సార్లు ఎంపీగా చేసినాడు.
అవును.
ఇప్పుడు దగ్గర దగ్గర ఆయన ఏంటి, ఇప్పుడు పదేళ్ళు పదిహేనేళ్ళు రాజకీయ జీవితం. ఒక పెద్దిరెడ్డి కొడుకు, పెద్దిరెడ్డి అంటే ఆషామాషియా, అసలు అతనే డిఫాక్టో సీఎంగా గతంలో జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని,
బట్ విచారణ అధికారుల ముందు ఎవరైనా సమానమే అనుకుంటా కదా.
అంటే వీళ్ళు రఘురామకృష్ణరాజుకి ఇచ్చిన ట్రీట్మెంట్ గుర్తొచ్చిందా?
ఓకే.
అతను ఎంపీగా ఉండి అతను ఎలా చిత్రహింసలు పెట్టారు, లాఠీలతో అరికాళ్ళు చితక్కొట్టారు, అసలు గుండెల మీద కూర్చున్నారని.
<laughs>
ఆయన ఏదో బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు, హార్ట్ ఆపరేషన్ స్టంట్ చేయించుకున్నాడు.
సో ఇప్పుడు ఆ భయం వెంటాడుతుందంటారా?
అంటే ఇప్పుడు ఇతన్ని అదే ట్రీట్మెంట్ ఉంటుందా అనా ఈ వీడియో ఆడియో రికార్డింగ్ అడుగుతోంది. ఇవాళ హైకోర్టు చాలా సీరియస్గా ఉంది, సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉంది.
ఓకే.
అవినీతి ఆరోపణల పైన ఎవరు వచ్చినా వాళ్ళకి అసలు ముందస్తు బెయిల్ లేదు, క్వాష్ పిటిషన్లు లేవు.
రైట్.
కోర్టులు కన్నెర్ర చేస్తున్న నేపథ్యంలో అసలు మిథున్ రెడ్డి ఏంటి, what next, రేపేం జరగబోతుంది?
okay.
జోగి రమేష్ని పిలిచినట్టే పిలిచి గంటలో వెనక్కి పంపించారన్నారు, అటాగే పంపుతారా? లేదు అరెస్ట్ జరుగుద్దా? కసిరెడ్డి రాజు తండ్రిని పిలిచారు నిన్న, అతన్ని విచారించారు.
ఓకే.
ఆయన ఒక ఆరు గంటలు విచారిస్తే ఒకటే సమాధానం, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయారు.
<chuckles>
మీ అబ్బాయిని మీరు ఎప్పుడు కలిశారు ఆఖరిసారి? తెలియదు. మీ అబ్బాయి మీరు ఆఖరిసారి ఫోన్ ఎప్పుడు చేశారు? గుర్తులేదు. అసలు అతను మీ అబ్బాయేనా? తెలియదు.
Right right.
<laughs> ఈ సమాధానాలు చెబుతుంటే రేపు మిథున్ రెడ్డి కూడా ఈ మూడు సమాధానాలు చెబుతాడా?
Okay.
అసలు వీళ్ళందరూ పరారీలో సహకరిస్తున్నటువంటి అధికారులు ఎవరు? ఒక సీనియర్ ఐపీఎస్ వీళ్ళకి సహకారం ఇస్తున్నాడు, ఏం మాట్లాడాలనే గైడెన్స్ ఇస్తున్నాడు, వీళ్ళకి డాక్యుమెంటేషన్ అంతా అతనే చేస్తున్నాడు, ఎలా ముందస్తు బెయిల్కి వెళ్ళాలని చెప్తున్నాడు అని కూడా మనం వార్తలు వింటున్న నేపథ్యంలో.
ఇక్కడ మరొక పాయింట్, విజయసాయి రెడ్డి నిన్న వస్తానని చెప్పి రాకపోవటానికి వ్యక్తిగత కారణాలే అనుకోవచ్చా, లేదంటే ముందస్తు ప్రిపరేషన్ అయినా ఏమైనా ఏమైనా ఉందనుకోవచ్చా? ఎందుకంటే గత ప్రభుత్వంలో నెంబర్ టూ కాబట్టి.
అంటే మంచి రోజు, గుడ్ ఫ్రైడే, ఇవాళ నిజాలు చెబుదామని, నిన్నటికన్నా ఈరోజు ఇంకా బాగా మరి క్రీస్తు పలికిస్తాడనా అంటే చూడాలా.
ఓకే. <laughs>
ఎందుకంటే ఆయన నిన్న పని మీద రాలేదా? యాక్చువల్గా సిట్ ఇవాళే రమ్మంది ఆయన, తనే ముందు నేను ఇంకా ముందు రోజు వస్తానన్నాడు, రమ్మన్నది.
ఓకే. ఓహో!
మరి ఆగాడు, ఇవాళ వచ్చాడు. ఏం జరిగింది? నిన్న విజయసాయి రెడ్డి ఎవరితో మాట్లాడాడు, ఇవాళ విజయసాయి రెడ్డి ఎవరితో మాట్లాడాడు?
రైట్ రైట్.
మనకు తెలిసి పొద్దున ఏడున్నరకే దిగాడు విజయవాడలో, హోటల్లో ఉన్నాడు.
ఓకే.
పదిన్నరకి కార్యాలయానికి వచ్చాడు.
ఉమ్.
మరి ఇవాళ మరి ఇన్ని గంటలు మరి ఆయన ఇంట్రాగేషన్లో ఏం బయట పెడుతున్నాడు? మరి మీడియాలో బయటకు వచ్చి కర్త కర్మ క్రియ మిథున్ రెడ్డి అంటాడా?
ఉమ్. రైట్
కర్త కర్మ క్రియ అసలు జగన్మోహన్ రెడ్డి అంటాడా?
Right right thank you sir.